మన నెక్స్ట్ జిమ్ రిలేటెడ్ ఇంజరీస్లో బ్యాక్లో అయ్యే ఇంజరీస్, అంటే నడుముకి అయ్యే ఇంజరీస్, వెన్నెబొక్క దగ్గర అయ్యే ఇంజరీస్, ఎస్పెషల్లీ డిస్క్ ఇంజరీస్ అంటారు. సో స్పైన్లో జనరల్లీ జిమ్లో వెయిట్ లిఫ్టింగ్ అప్పుడు one of the most common ఏంటంటే డిస్క్ అయ్యే ఇంజరీస్. సో డిస్క్ స్పైన్లో ఎలా ఉంటుంది అంటే వెన్నెబొక్క మన సెగ్మెంట్స్ ఉంటాయి వెన్నెబొక్కలో, సో వర్టిబ్రే అంటారు వాటిని ఇలాగా. సో మనకి మెదడు ఫినిష్ అయిన తర్వాత మెదడుది ఒక కంటిన్యూషన్ స్పైనల్ కార్డ్ అంటారు. సో స్పైనల్ కార్డ్ కాకుండా స్కల్ బేస్ నుంచి వర్టిబ్రే అని బోన్స్ ఉంటాయి. సో అలాంటివి ఇలా సెగ్మెంట్స్ లో వర్టిబ్రే ఉంటాయి. ఒక నెక్ లో ఒక సెవెన్ వర్టిబ్రే, చెస్ట్ లో థొరాసిక్ రీజన్ లో ట్వెల్వ్ వర్టిబ్రే, లోవర్ బ్యాక్ లో అంటే ఈ లంబార్ స్పైన్ రీజన్ లో ఫైవ్ వర్టిబ్రే, దాని తర్వాత కింద హిప్ దగ్గర ఉన్న ఫైవ్ వర్టిబ్రే ఫ్యూజ్ అయ్యి ఒక బోన్ సేక్రమ్ అనేది ఫామ్ అవుతుంది. సో ఇలాంటి మల్టిపుల్ సెగ్మెంట్స్ లో బోన్స్ ఉంటాయి. సో సెగ్మెంట్స్ మధ్యలో ఏం అవుతుంది అంటే ఈ ఏరియాలో ఈ కెనాల్లో వర్టిబ్రల్ బాడీస్ కి వెనకాల కెనాల్లో స్పైనల్ కార్డ్ అనేది వెళ్తుంది. స్పైనల్ కార్డ్ అనేది ఏంటంటే ఒక బ్రెయిన్ ఒక కంటిన్యూషన్. అది స్పైనల్ కార్డ్ నుంచి మన చేతులకి, కాళ్ళకి, మన చెస్ట్ అండ్ అబ్డామిన్ రీజన్ కి వచ్చే నర్వ్స్ అన్ని బయటికి వస్తూ ఉంటాయి స్పైనల్ కార్డ్ నుంచి. సో ఇలాగా నర్వ్ రూట్స్ అనేవి స్పైనల్ కార్డ్ నుంచి బయటికి వస్తూ ఉంటాయి. సో ప్రతి సెగ్మెంట్ లో అంటే C one, C two, C three అనే నెంబర్స్ ఉన్నాయి. అంటే ఏ ఏరియాలో ఉన్నదో ఆ నెంబర్ ప్రకారం నర్వ్ రూట్స్ బయటికి వస్తే ఆ పర్టిక్యులర్ మజిల్స్ ని, స్కిన్ ని, సెన్సేషన్స్ అవన్నీ సప్లై చేస్తాయి నర్వ్స్. సో అలా ఉండే మీరు చూస్తే వర్టిబ్రల్ బాడీలో ముందు వర్టిబ్రల్ ముందు భాగాన్ని వర్టిబ్రల్ బాడీ అంటారు. సో వర్టిబ్రల్ బాడీకి ఇంకో వర్టిబ్రల్ బాడీకి మధ్యలో ఒక కుషన్ లాంటి సబ్స్టెన్స్ ని ఇంటర్వర్టిబ్రల్ డిస్క్ అంటారు. సో డిస్క్ అనేది డ్యామేజ్ అవ్వడం one of the most common things, especially gym లో సివియర్ గా వెయిట్ లిఫ్టింగ్ చేస్తుంటే డిస్క్ అనేది డ్యామేజ్ అవుతుంది. సో మనకి ఎలాంటి ఎక్సర్సైజెస్ లో జిమ్ లో డిస్క్ డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంది అంటే హెవీ వెయిట్స్ ఎత్తడం. ఎస్పెషల్లీ ఇప్పుడు నేను వీడియోస్ చూపిస్తాను, ఎస్పెషల్లీ మోస్ట్ కామన్ ఎక్సర్సైజెస్ ఇవి స్క్వాట్స్ అండ్ డెడ్ లిఫ్ట్స్ అంటారు. So squats and dead lifts అనేవి by their own dangerous exercises కావు. ఈవెన్ హెవీగా వెయిట్ ఎత్తడం వల్ల కూడా, వరల్డ్ ఛాంపియన్ లెవెల్లో వెయిట్ ఎత్తడం వల్ల కూడా ఇంజరీ కాకుండా కరెక్ట్ టెక్నిక్ తో చేయగలుగుతారు. సో స్పైన్ అనేది నార్మల్ పొజిషన్ లో ఉన్నప్పుడు, అంటే ఫ్లాట్ బ్యాక్ ఉన్నప్పుడు డిస్క్ మీద అబ్జార్బ్ అయ్యే లోడ్ అంతా కాళ్ళకి ట్రాన్స్మిట్ అవుతుంది. అదే రౌండ్ అయిన బ్యాక్ తోని, అంటే నేను ఇలా ఫోటోలో చూపిస్తున్నాను, రౌండ్ అయిన బ్యాక్ తోని బ్యాడ్ టెక్నిక్ తోని లిఫ్ట్ చేస్తుంటుంటే డిస్క్ మీద సివియర్ గా ప్రెషర్ అయ్యి డిస్క్ అనేది ఇలాగా సెంటర్ లో, డిస్క్ సెంటర్ లో న్యూక్లియస్ అనే ఒక సాఫ్ట్ సబ్స్టెన్స్ ఉంటుంది, సరౌండింగ్ యాన్యులస్ అనే ఒక హార్డ్ సబ్స్టెన్స్ ఉంటుంది. సో న్యూక్లియస్ అనేది బల్జ్ అయ్యే ఛాన్స్ ఉంది. సో ఫస్ట్ ఫస్ట్ అయ్యేది సిమ్టమ్స్ ఏంటంటే ఫస్ట్ అయ్యేది బల్జ్ అయ్యే ఛాన్స్ ఉంది. సో బల్జ్ అయిన తర్వాత కూడా మనం లోడ్ వేస్తూ ఉంటే ఆ యాన్యులస్ ని టేర్ చేసి డిస్క్ సబ్స్టెన్స్ బయటికి వస్తుంది. కొన్నిసార్లు ఆ డిస్క్ సబ్స్టెన్స్ బయటికి వస్తే సివియర్ గా పెయిన్ కాజ్ చేస్తుంది. ఫస్ట్ థింగ్ సివియర్ గా బ్యాక్ పెయిన్ అండ్ బ్యాక్ లో స్పాజమ్ అంటే మజిల్స్ అన్ని పట్టేస్తాయి, మజిల్స్ అన్ని పట్టేసి మూవ్మెంట్ రాకుండా ఉంటది. సో పెయిన్ అనేది బ్యాక్ లో సెంటర్ లో ఉంటది అండ్ బ్యాక్ నుంచి కాలు వెనుక భాగంలో పెయిన్ కిందికి వెళ్తూ ఉంటది. సో అలాంటి పెయిన్ ఓన్లీ డిస్క్ బయటికి రావడం వల్ల అంటే డిస్క్ హర్నియేషన్ వల్ల రావచ్చు. సో డిస్క్ హర్నియేషన్ వల్ల సివియర్ పెయిన్, తట్టుకోలేనంత పెయిన్ ఉంటది అండ్ నడుం పట్టేస్తుంది టైట్ గా అండ్ కాళ్ళకి వెనుక భాగం నుంచి పెయిన్ రావచ్చు. అండ్ ఇంకోటి ఏంది అంటే మన స్పైనల్ కార్డ్ నుంచి నర్వ్స్ వస్తాయి అని చెప్పినాం, నర్వ్ రూట్స్ అనేవి బయటికి వస్తాయి సప్లై చేసేటి. సో ఇలా డిస్క్ బల్జ్ అయిన తర్వాత మనకి బయటికి వచ్చే నర్వ్ రూట్ ని కంప్రెస్ చేసే ఛాన్స్ ఉంది, అంటే నర్వ్ రూట్ ని ప్రెస్ చేస్తుంది. నర్వ్ రూట్ ని ప్రెస్ చేయడం వల్ల ఏమవుతుంది అంటే జనరల్లీ మనకి డిస్క్ హర్నియేషన్స్ ఎక్కడ అవుతాయి అంటే అన్నిటికన్నా లోవర్ ఏరియాస్ లో L four L five region లో లేదంటే L five S one region లో డిస్క్ హర్నియేషన్ అయ్యే ఛాన్స్ ఉంది. అదే రీజన్ కి మాక్సిమం ప్రెషర్ ఉంటుంది. సో కాళ్ళల్లోకి పోయే నరాలు ఎస్పెషల్లీ పాదంకి వెళ్ళే నరాలు ఆ ఏరియాలో ఉంటుంది, L four L five and S one. So పాదం అనేది వీక్ అయ్యే ఛాన్స్ ఉంది, అంటే మూవ్మెంట్ తగ్గిపోవడం, పాదం వేళ్ళకి మూవ్మెంట్ రాకపోవడం, లేదంటే స్పర్శ తగ్గిపోవడం. ఈ చెప్పిన సిమ్టమ్స్ తో పాటు అంటే నడుములో ఉండే సిమ్టమ్స్ పట్టేసేయడము, కాళ్ళ కరెంట్ షాక్ లెక్క వెనక నుంచి పెయిన్ కావడం కాకుండా నరం ఒత్తుకుంటుంది అంటే ఒకవేళ ఒత్తుకుంటుంది అంటే డిస్క్ వల్ల స్పర్శ తగ్గడం ఎస్పెషల్లీ పాదంలో, లేదంటే బలం తగ్గడం, అలాంటి సిమ్టమ్స్ కూడా రావచ్చు ఇమీడియట్ గా. సో మీరు సివియర్ గా బ్యాక్ పెయిన్ అయ్యింది అంటే మీరు ఇమీడియట్ గా ఒక లయింగ్ డౌన్ పొజిషన్ లోకి వెళ్ళిపోవాలి. సడన్ గా స్ట్రెచ్ చేయడానికి ట్రై చేయొద్దు, మళ్ళా వెయిట్ లిఫ్టింగ్ కంటిన్యూ చేయడానికి ట్రై చేయొద్దు. ఎన్నోసార్లు డిస్క్ ఇంజర్ కాదు, only muscles plus severe spasm రావడం అట్లాంటివి ఉంటాయి, మజిల్ స్ట్రెయిన్ కావడం అలాంటివి ఉంటే తొందరగా హీల్ అయిపోతుంది. కానీ ఒకవేళ డిస్క్ అనేది ఇంజర్ అయ్యింది అంటే ఏం చేయాలి? సో డిస్క్ అనేది ఇంజరీ అయ్యిందంటే ఇమీడియట్ గా మీరు లయింగ్ డౌన్ పొజిషన్ లోకి వెళ్ళిపోవాలి. ఏ వేరే మనిషి, ట్రైనింగ్ లేని మనిషి ఎవరు స్ట్రెచ్ చేయనీకి అలాంటివి చేయనీకి ట్రై చేయొద్దు. డిస్క్ నడుము నుంచి కాళ్ళకి పెయిన్ రావడము, తిమ్మిరి రావడము, కాల్ వీక్ అవుతుంది అంటే ఇమీడియట్ గా హాస్పిటల్కి వెళ్ళండి. మీ డాక్టర్ ఎగ్జామిన్ చేస్తారు. ఫస్ట్ ఎగ్జామిన్ చేసి ఎస్పెషల్లీ మీకు నరం ఒత్తుకుంటుంది అనే డౌట్ ఉంటే doctor x-ray and M R I scan రెండు అడ్వైస్ చేస్తారు. సో డిస్క్ ఒకవేళ డిస్క్ ఇంజర్ అయ్యి దాని ట్రీట్మెంట్ ఏంది అంటే ninety percent of the times disc ని ఆపరేషన్ లేకుండా ట్రీట్ చేయొచ్చు. ఎస్పెషల్లీ నరం ఒత్తుకోలేనప్పుడు, అంటే నరంలో ప్రెషర్ లేకుండా, పాదంలో వీక్నెస్ లేకుండా, ఓన్లీ డిస్క్ ఒక్కటే ఉండి నరం ఒత్తుతలేదు, వీక్నెస్ లేదు బయటికి అంటే కన్జర్వేటివ్ ట్రీట్మెంట్ అనేది అంటే బేసిక్లీ బెడ్ రెస్ట్ చేయడం, బెడ్ లో పొజిషన్ చెప్పడం అండ్ కొన్ని టైప్స్ ఆఫ్ ఫిజియోథెరపీ చేయించడం, అంటే లంబార్ ట్రాక్షన్ అంటారు, అంటే వెయిట్స్ వేసి స్ట్రెచ్ చేయడము, అది ఒక ఫిజియోథెరపిస్ట్ గైడెన్స్ కిందనే చేయాలి మీరు. అవన్నీ చేసి సిమ్టమ్స్ అన్ని ఇంప్రూవ్ అయిన తర్వాత గ్రేడెడ్ గా ఎక్సర్సైజెస్ చెప్తారు డాక్టర్, అంటే బ్యాక్ ని స్ట్రెంగ్తెన్ చేసే ఎక్సర్సైజెస్ ఎలా చేయాలి అవన్నీ సో ఒక టెన్ పర్సెంట్ ఆఫ్ టైమ్స్ ఎప్పుడైతే డిస్క్ వల్ల నరం ఒత్తుకుంటుందో, నరం ఒత్తుకుంటుంది, కాలుకి వీక్నెస్ వచ్చింది, పారాసిస్ వచ్చింది, స్పర్శ తగ్గింది, లేదంటే వెరీ సివియర్ కేసెస్ లో డిస్క్ సెంటర్ నుంచి బయటకు వచ్చి స్పైనల్ కార్డునే ఒత్తుతుంది డైరెక్ట్ గా. దానివల్ల మన సెంటర్ ఆఫ్ స్పైనల్ కార్డ్ ఒత్తితే మన బ్లాడర్ మీద ఉండే కంట్రోల్, లేదంటే మన మోషన్ పాస్ అయ్యే కంట్రోల్ పోయే ఛాన్స్ ఉంది. సో అలాంటిది మాత్రం సివియర్ గా ఎమర్జెన్సీగా సర్జరీ చేసి డిస్క్ ని తీసేయాలి. లేదు ఓన్లీ నరం వస్తుంది అంటే కొద్దిగా లేట్ గానే చేయొచ్చు, కానీ బ్లాడర్ అండ్ బవల్ కంట్రోల్ పోవడం అట్లాంటిది ఉంటే ఎమర్జెన్సీగా సర్జరీ అవసరం పడుతుంది.